ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేటీపరం చేయడంపై వైసీపీ సీనియర్ నాయకులు మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీర చలపతి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. chandrababu కుటుంబ సభ్యుల సంతోషం కోసమే మెడికల్ కళాశాలలను ప్రైవేటీపరం చేస్తున్నారని, దీనివల్ల లక్షలాది మంది పేద విద్యార్థులు వైద్య విద్యకి దూరం అవుతారని ఆందోళన వ్యక్తం చేశారు. నెల్లూరులో తమ నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం సూపర్ డూపర్ హిట్ అయిందని ప్రకటించారు. నెల్లూరులో ప్రెస్ మీట్ పెట్టినా ప్రశ్నించినా కేసులు పెట్టి వేధిస్తున్నారని ఆయన విమర్శించారు. వచ్చేది తమ ప్రభుత్వమే అని చెబుతున్న మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరచలపతితో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Srinivas Reddy face to face.
ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు పరం చేయొద్దంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు నెల్లూరు జిల్లా మొత్తం కూడా గత నెల రోజుల పైగా దద్దరిల్లుతుందని చెప్పుకోవచ్చు. ర్యాలీలు, ధర్నాలు, ఆందోళనలు చేస్తూ ఉన్నారు. అయితే ఇటు కూటమి ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా ఇటు ప్రైవేటు పరం చేసి తీరుతామని చెప్పి ముందుకెళ్తా ఉంది. ఏదేమైనా కానీ నెల్లూరు జిల్లాలో అయితే మాత్రం దీనిపైన పెద్ద ఇష్యూ జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి కోవూరు నియోజకవర్గంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని పది నియోజకవర్గాల్లో తొలి నియోజకవర్గంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం పూర్తి చేసి ఆ పత్రాలను కూడా జిల్లా పార్టీ కార్యాలయం కూడా తరలించారు. దీనికి ఇటు స్థానిక మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి ప్రసన్న కుమార్ రెడ్డి, అదేవిధంగా senior Y S R Congress party senior నాయకులు మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీర చలపతి కూడా తీవ్రంగా కృషి చేసి ఈ యొక్క కోవూరు నియోజకవర్గంలో కోటి సంతకాల సేకరణ కార్యం పూర్తి చేసి ఈ యొక్క పత్రాలను కూడా జిల్లా పార్టీని తరలించారు. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఇటీవల చూసుకుంటే గంజాయి, డ్రగ్స్ కూడా ఎక్కువైపోతున్నాయి. అదేవిధంగా ఈ అకాల వర్షాల వల్ల కూడా చాలా చోట్ల పంటలు దెబ్బతిన్నాయి. వాళ్ళు కూడా ఇంకా నష్టపరిహారం అందలేదని తెలుస్తుంది. వీటన్నిటిపైన మనతో మాట్లాడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీర చలపతి గారు మన వస్తున్నారు. సార్ చెప్పండి, జిల్లా పరంగా చూసుకుంటే ఇటు ముందు కోటి సంతకాల సేకరణ కావచ్చు, ఇటు గంజాయి కావచ్చు, అదేవిధంగా ఇటు రైతులకి నష్టపరిహారం కూడా ఇంకా అందలేదని చెప్పి ఒక ప్రచారం జరుగుతుంది. దీనిపైన మీరు ఎలా స్పందిస్తారు?
మరి కోటి సంతకాలు కా కార్యక్రమం ఏంటంటే గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు మరి పదిహేడు గవర్నమెంట్ కాలేజీని శాంక్షన్ చేసి తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగా మరి ముఖ్యంగా ఎందుకంటే ఈ రాష్ట్రంలో రెండుసార్లు కోవిడ్ వచ్చినప్పుడు ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. మరి సరైనటువంటి హాస్పిటల్ వ్యవస్థ లేక మరి వాళ్ళకి పడకలేక చాలా మంది చనిపోయిన నేపథ్యంలో ఒక మంచి నిర్ణయం తీసుకొని పదిహేడు కాలేజీలు మరి ఈ రాష్ట్రానికి అవసరం. మరి దీనివల్ల పిల్లలు విద్య విద్యారంగంగా అయితేనేమి పేదలకు వైద్యం అయితేనే రెండు అందుతాయనే ఒక మంచి ఉద్దేశంతో ఆనాడు ఐదు కళాశాలను కూడా పూర్తి చేసి అడ్మిషన్ జరిగి ఈరోజు కూడా జరుగుతూ ఉన్నాయి. రెండు అయితే మరి ఈరోజు రేపైనా సరే ప్రారంభోత్సవానికి నోచుకునే పరిస్థితి ఉంది. పది కాలేజీలు వివిధ దశల్లో ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళు పూర్తి అయినప్పటికీ రెండు లక్షల యాభై ఒక్క వేల కోట్లు ఖర్చు చేసిన మరి కేవలం వీటిని ప్రైవేటీకరణ చేయాలి, ఇది ఏమైనా సరే ఈ యొక్క కాలేజీలు కానీ రూపకల్పన అయితే జగన్మోహన్ రెడ్డికి మంచి పేరు వస్తుంది. తద్వారా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పేరు ఇప్పటికే మరి ప్రజల్లో చిరస్థాయిగా నిలబడిపోయింది. మరి వాళ్ళ తండ్రి గారు చేసినటువంటి కార్యక్రమాలు అయితే మరి ఈయన చేస్తున్న కార్యక్రమాలు దీన్ని కేవలం దీనికోసమే తండ్రి కొడుకులు పట్టినటువంటి పన్నాగం అనేది కేవలం ప్రైవేటీకరణ చేసిన దానివల్ల పేదలకు అందాల్సిన అందవలసినటువంటి వైద్యం దూరం అవుతుంది. మరి పిల్లలకు అందవలసినటువంటి ఈ యొక్క ఏదైతే ఎంబీబీఎస్ సీట్లు కూడా దూరం అవుతూ ఉన్నాయి. మరి ఈ రెండు నేపథ్యంలో ఈ రాష్ట్రంలో మరి ఏం జరుగుతుందంటే మీకు అందరికీ తెలుసు, ఇప్పటికే ఏదైనా అభివృద్ధి జరుగుతుందా, సంక్షేమం జరుగుతుందంటే సంక్షేమం వాళ్ళు ఎలక్షన్ ముందు చెప్పినటువంటి ఏ సంక్షేమాన్ని కూడా ఇప్పటికి కూడా నూటికి నూరు శాతం చేసినటువంటి ఒక్క పథకం కూడా ఇప్పుడు చేరల. మరి మీరు మచ్చుకు తీసుకుంటే ఒక గ్యాస్ సిలిండర్ తీసుకోండి, మరి రైతులకు ఇచ్చి ఇస్తానటువంటి ఇరవై వేలు లెక్కన ఇస్తానటువంటి ఏదైతే అన్నదాత అని చెప్పినట్టు ఈ రోజు కూడా ఇవ్వలేదు. మరి అదేవిధంగా యువతకి ఇస్తా అన్నారు, మరి మరి పద్దెనిమిది సంవత్సరాలు నిన్న మహిళలకు ఇస్తా అన్నారు, యాభై సంవత్సరాలు దాటినటువంటి పెన్షన్ అన్నారు. ఏ ఒక్కటి కూడా చేయలేదు. ఏదైనా ఇస్తున్నామంటే తూతూ మాత్రంగా చేసుకుంటా పోతూ ఉన్నారు. ఏదో తల్లికి వందనం అన్నారు, అంతంత మాత్రం చేసినారు. మరి గ్యాస్ అంటే ఒక సింగిల్ గ్యాస్ ఇచ్చినారు. ఈ విధంగా చేసుకుంటారు. కాబట్టి ప్రజలకి ఏదో చెప్పేసి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్ని పట్టించుకోకుండా, అదేవిధంగా కూడా ఈరోజు కోటి సంతకాల కార్యక్రమం దేనికోసం అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి పేద ప్రజలైతేనేమి మరి ఏదైతే మరి మంచి మంచిగా తీసుకొచ్చి అభివృద్ధి దశకు ముందుకు తీసుకెళ్లాలంటే, భావితరాలకు మంచి పేరు తీసుకురావాలంటే, పిల్లల భవిష్యత్తు బాగుపడాలంటే గవర్నమెంట్ కాలేజీలు ఉండాలి. గత మనం స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పుడు పదకొండు గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి. పన్నెండు అటానమస్ ఉంటే ఒక పద్మావతి ఉంది. పన్నెండు కాలేజీలు గత ఇన్ని సంవత్సరాలుగా ఉంటే డెబ్బై సంవత్సరాలు దాటితే పన్నెండు కాలేజీలు అంటే ఒకసారిగా పదిహేను కాలేజీలు తీసుకొచ్చేస్తే ఏదైనా ఇప్పటి వరకైనా సరే నేను అడిగేది ఒకటి, కూటమి ప్రభుత్వం వాళ్ళు ఇప్పటికైనా సరే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఒకటి మచ్చుక్కి ఫలాని కార్యక్రమం ఏం చేసాం, జగన్మోహన్ రెడ్డి వయసులో చిన్నవాడే సరే ఓకే, ఆయన ఏం పెద్దగా చేయలేదు మీరే చెప్తున్నారు. నాలుగు హార్బర్లు తీసుకొచ్చినారు, పది ఫిషింగ్ హార్బర్లు తీసుకొచ్చినాడు. ఈ రాష్ట్రంలో ఏదైనా ఉంటే ప్రతి ఊర్లో వచ్చేసి ఒక బిల్డింగ్ కట్టి చూపించినాడు. కానీ ఇప్పటికైనా సరే పద్దెనిమిది సంవత్సరాల్లో స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్తో ఏదైనా ఒక్క బిల్డింగ్ ఇంతవరకు కట్టినటువంటి దాఖలాలు ఉన్నాయా? మరి ప్రజలను మోసగిస్త్రీ, అభివృద్ధిని చెప్పి అభివృద్ధిని మోసగిస్త్రీ, మరి రైతును మోసగిస్తారు. ఇంకా రైతు విషయం తీసుకుంటారా? మరి రైతులకి ఈ విధంగా కూడా ఈ ప్రభుత్వం రైతులకి అని చెప్పేసి నిన్న మన కార్యక్రమం కూడా ఒక కార్యక్రమం రైతుకు రైతుల గురించి ఒక కార్యక్రమం పెట్టాడు. మరి రైతులకి ఏ రోజైనా సరే గత మొన్న జరిగినటువంటి సెకండ్ క్రాప్ విషయంలో అయితే గిట్టుబాటు ధర విషయం తీసుకొస్తే దాదాపు పదమూడు వేలు పన్నెండు వేలకు అమ్ముకున్నారండి పుట్టి. మరి కౌలు రైతులైతే ఈరోజు పరిస్థితి, రైతుల దగ్గరకు పోతే యూరియా దొరకని ఇబ్బంది పడుతున్నారు, విత్తనాలు దొరకటం లే. నిన్న మొన్న జరిగినటువంటి తుఫాన్లో కనీసం వాళ్ళు కనీసం విత్తనాలు ఇచ్చే పరిస్థితి కూడా లే, ఇన్పుట్ సబ్సిడీలే, లేదా నాకు గతంలో ఉండేటువంటి ఏదైనా బీమా వచ్చే పరిస్థితి కూడా లేదు. ఏది కూడా రైతులకి ఏం అందటం లేదు. రైతులకి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది రాజశేఖర రెడ్డి కుటుంబం. రైతులకి ఆ రోజు కూడా ఉచిత ఉచిత కరెంట్ ఇచ్చేసి ఈ రోజు కూడా రైతులను ఆదుకున్నటువంటి మహానుభావుడు అంటే రాజశేఖర రెడ్డి గారు. దాని తర్వాత దాని తనయుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రైతు భరోసా కేంద్రం పెట్టి రైతులకు కావాల్సినటువంటి సంకేతం కావాల్సిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఆర్బీకే నుంచి మరి ప్రొక్యూ ప్రొక్యూర్మెంట్ జరగాలన్నా కానీ, మరి విత్తనాలు ఇవ్వాలన్నా కానీ, ఫెర్టిలైజర్ ఇవ్వాలన్నా కానీ ఏ కార్యక్రమం అక్కడే జరిగింది, దాన్ని కూడా నిర్మాణం చేశాను. ఏ కార్యక్రమం కూడా జగన్మోహన్ రెడ్డి పేరు ఉండకూడదు, మరి తండ్రి కొడుకుల పేరు ఉండాలి. సరే మీరు ఏదైనా ఒక స్కీమ్ ప్ర ప్రవేశపెడతారా? అదే లేదు. ఆరోగ్యశ్రీ కార్డు, ఆరోగ్యశ్రీని కూడా ఇప్పుడు దూరం చేశాను. ఏ హాస్పిటల్ పోయినా ఆరోగ్య ఆరోగ్యం ఆరోగ్యశ్రీ కనబడితే రాజశేఖర్ రెడ్డి కనబడతాడు, సరే దాన్ని దూరం చేయాలా. ఫీజు రియంబర్స్మెంట్ ఇప్పటికీ దరిదాపు ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఈ రాష్ట్ర చరిత్రలో రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టిన తర్వాత ఇంత భారీగా ఏడు వేల ఎనిమిది వందల కోట్లు బాకీ ఉన్నటువంటి ఏ ప్రభుత్వం లేదు. మరి పిల్లల చదువు విషయంలో అదే విధంగా చేస్తుంటారు, పేదలకి విద్య మరి వైద్యం విషయంలో అదే విధంగా చేస్తుంటారు, వచ్చిన కాలేజీలను ప్రైవేటీకరణ చేయాలనుకుంటారు. మరి మీరు ఏం చేయాలనుకుంటున్నారు? కేవలం ఒక అమరావతిని అడ్డం పెట్టుకొని, అమరావతి ఏటీఎంగా పెట్టుకొని, అమరావతికి వచ్చే డబ్బుల్ని మరి నిన్న చెప్తున్నారు, నిన్న నిన్న మంత్రి గారు చెప్తున్నారు, మళ్ళీ పిచ్చి మొలకలు వచ్చినాయి, మళ్ళీ క్లీన్ చేయాలా. ముప్పై ఐదు వేల ఎకరాలు పిచ్చి మొలకలు తీయాలంటే ఎన్ని వందల కోట్లు అవుతుందండి? మరి పడ్డా నీళ్ళు మళ్ళీ పక్కకు తోలడానికి కొన్ని వందల కోట్లు అవుతూ ఉన్నాయి. మరి ఈ ఇరవై ఆరు ఈ ఇరవై ఆరు జిల్లాలు ఎక్కడ కూడా ఎలాంటి అభివృద్ధి ఏమైనా జరుగుతుందా? ఎక్కడ అభివృద్ధి జరగలేదు. ఓన్లీ అమరావతి అని పేరు చెప్పుకుంటున్నారు. పెన్షన్ ఒకటో తేదీ పెన్షన్ అంటున్నారు. మరి ఒకటో తేదీ పెన్షన్ చెప్తున్న మంచి కార్యక్రమం ఒకటో తేదీ పెన్షన్. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క ముఖ్యమంత్రిగా దిగిపోయేటప్పటికీ అరవై ఆరు లక్షల పదిహేడు వేల నాలుగు వందల నలభై నాలుగు పెన్షన్లు ఉన్నాయండి. జగన్మోహన్ రెడ్డి ఎక్కే నాటికి నలభై నాలుగు లక్షల పెన్షన్లు ఉన్నాయి. మరి ఇన్ని పెన్షన్లు పెంచి పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళకైతేనే, వితంతువులు అయితేనే, వికలాంగులకైతేనే, ముసలిళ్ళకైతే పెన్షన్లు ఇచ్చినటువంటి దాఖలాలు ఏమన్నా ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారు. మరి మీరు పెన్షన్ పెన్షన్ అని చెప్పి ఒక డబ్బా కొట్టుకొని పెన్షనే మీరు ఈ యొక్క రాష్ట్రంలో మొత్తం చూపించుకొని ఉన్నారు కదా. ఇప్పుడు అరవై ఆరు అరవై ఆరు లక్షల పెన్షన్లు ఉన్నాయా? ఈ రోజుకి అరవై లక్షల పెన్షన్ తీసుకొచ్చారు. మరి ఐదు లక్షల యాభై వేల పెన్షన్ కూడా మీరు కుదిచ్చారు. మరి మీరు పెన్షన్ గురించి చెప్పుకుంటున్నారంటే మరి సిగ్గుచేటు. ఈ విధంగా ఏ ఒక్కటి కూడా ప్రజలకి ఆదరించేటువంటి కార్యక్రమం ఏది చేయకుండా, ప్రజలకు చెప్పిన పని ఏది చేయకుండా, అభివృద్ధి ఒక పక్క సంక్షేమం పక్క అని చెప్పుకున్నారు. కానీ ఏ దేనికి కూడా నోచుకున్న ప్రభుత్వం ఇప్పటికే పేదలు ఇప్పటికే బయటపడిపోయినారు. ప్రజలందరికీ తెలిసిపోయింది, ఏహో ఇదంతా మాటల ప్రభుత్వం, చేతల ప్రభుత్వం కాదు, మనం ఇప్పటికే చాలా తప్పు చేసాం. మరి జగన్మోహన్ రెడ్డి మనకు మన జీవన ప్రమాణం పెరగాల, పేదవాడు తలదించుకోకూడదు, పేదవాడు గౌరవప్రదంగా బతకాలా, పేదవాడు వచ్చేసి తన కాళ్ళ మీద తను నిలబడాలని చెప్పి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి మరి ఎవరు అడగకుండా, ఒక ఒక బ్రోకర్ అనేది కూడా లేకుండా, ఒక మధ్యస్థం లేకుండా, ఒక పార్టీ అనకుండా, ఒక కులం అనకుండా పేదరికం నిర్మూలించాలి, పేదవాడు అన్నవాడికి ప్రతి ఒక్కరికి వాడి అకౌంట్లో డబ్బు చేరాలనే ఉద్దేశంతో ఎన్నో స్కీములు పెట్టి ప్రతి ఒక్కరికి ఇచ్చినటువంటి ఘనత. ఇప్పటికి ఇన్ని లక్షల కోట్లు మనం అప్పు తీసుకొచ్చి ఏదైనా సంక్షేమ ప్రకారం ఏమైనా వేసినారంటే తూతూ మంత్రంగా ఒకటి రెండు స్కీములు పెట్టారు, అవి కూడా ఫుల్ఫిల్ చేయలేదు. ప్రజలు ఇప్పటికే కూడా తెలుసుకున్నారు. దీంట్లో భాగంగా కూడా మరి ముఖ్యంగా మన జిల్లా పరిధికి వచ్చేదానికే గాడి తప్పిన పరిస్థితి. జిల్లాలో ఇన్ని మర్డర్లు జరుగుతున్నాయంటే ఒక్కసారి ఆశ్చర్యపోతున్నారు. పక్క రాష్ట్రంలో వాళ్ళు కూడా ఏందా మీ ఆంధ్ర అంటే ఆంధ్ర నెల్లూరు మరి ఇన్ని మర్డర్లు జరుగుతున్నాయి, ఈ విధంగా జరుగుతున్నాయంటే బంగాకి విచ్చలవిడిగా ఎక్కడ పట్టినా కానీ గంజాయి ఎక్కువైపోయింది. గంజాయిని నిర్మూలించాలని ఉంటే ప్రతి ఒక్కరిలో చైతన్య చైతన్యం రావాలి. మరి అటు కాకుండా మరి ఇప్పుడు జరుగుతున్న పరిస్థితిలో రోజు రోజుకి రోజు రోజుకి ఒకటి జరిగిన వెంటనే మనం ఇంకోటి కూడా జరుగుతున్న పరిస్థితి ఏంటంటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మరి దేంట్లో కూడా చట్టబద్ధత తీసుకొచ్చేసి గంజాయి లేకుండా గంజాయి నిర్మూలనే మా పరిస్థితి. గంజాయిగా ఉన్నటువంటి ఎక్కడైనా సరే మేము ఉక్కుపాదం మోపుతా ఉన్నటువంటి మరి కొంతమంది మరి పార్టీ నాయకులే వాళ్ళకి చేదోడుగా ఉంటూ మరి ఈ కార్యక్రమానికి మరి ఊతమిస్తూ ఉన్నారు. దీనివల్ల వచ్చేసి యువత చాలా దెబ్బతినిపోతూ ఉంది. మా రాజుపాలెం విషయం కూడా చెప్తా ఉన్నాను. ఇటీవల కాలంలో కూడా ఇక్కడ engineering college, Venkateswara engineering college దగ్గర కూడా గంజాయి దొరికిందన్నాడు. ఇది కాదు, నేను ఒకటిన్నర రెండు సంవత్సరాల నుంచి కూడా లెటర్లు పెట్టడం జరిగింది. ఇంకా చాలా ఉంది క్షేత్రస్థాయిలో కానీ పోలీసు వారు కానీ కానీ దీన్ని కానీ క్షుణ్ణంగా కానీ పరిశీలిస్తే మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో యువత మరి చెడిపోతూ ఉంది. ఒకటి నాలుగు కాలేజీలు ఉన్నాయి ఇక్కడ, ప్రతి ఒక్కరు గంజాయికి లోనవుతున్నారు. కాబట్టి తక్షణమే ఇక్కడ సపరేట్ ఒక దీనికోసంగా కూడా పోలీసు ఒక మీటింగ్ పెట్టి పోలీసు వారు మరి సాయంకాలం కూడా ఎక్కువ తిరుగుతూ ఉంటే యువతలో మళ్ళీ ఎక్కువ తాగేసేసి వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. దరిదాపు ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ముప్పై మటర్లు పైచిలకైనాయి. మరి ఎక్కడికైనా గంజాయి బ్యాచ్ అయిపోతుంది. బయటికి ఎనిమిది గంటల పైన బయటకు రావాలంటే మహిళలు అయితేనేమి యువకులు ప్రతి ఒక్కరు కూడా భయపడుతున్నారు. గతంలో ఎప్పుడు లేని పరిస్థితి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి అన్నీ కూడా మీకు తెలుసు, శాంతి భద్రతల పరిస్థితి ఈ రాష్ట్రంలో క్షీణించిపోయింది, చివరి దశకు వచ్చిందని చెప్పేసి ఇటీవల వచ్చినటువంటి మరి ఏదైతే కేంద్ర ప్రభుత్వం వివరించిన దాంట్లో కూడా అంత దిగజారిపోయిందంటే ఒకసారి ఆలోచించాలి. మరి chandrababu నాయుడు మరి కేవలం వచ్చేసి ఇంత అడ్మినిస్ట్రేషన్ చేసిన వ్యక్తి, మరి ఈ యొక్క రాష్ట్రాన్ని ఘాట్లో పెడతారని చెప్పి ఎంతోమంది మేధావులు, పెద్దలు, విద్యావంతులు అందరూ కూడా ఈసారి ఈయనైనా మళ్ళీ గెలిస్తే అన్నీ కూడా చక్క చక్కబడతారంటే ఈరోజు పరిస్థితి మరి ఘోరంగా ఉంది. ఏదేమైనా సరే కూటమి ప్రభుత్వం పెద్దలు కూడా మరి వాళ్ళకి ఎంతసేపటికి జోబులు వేసుకునేది మరి అదే పని అయిపోయింది. కాబట్టి నియోజకవర్గంలోని ఎమ్మెల్యేలు అయితేనేమి, మంత్రులు అయితేనే ఎవరు కూడా ఇక్కడ సామాన్య ప్రజల గురించి కానీ అభివృద్ధి గురించి ఏం పూర్తిగా వదిలేశారు. రాబో రోజుల్లో ప్రజలే తగిన బుద్ధి చెప్తారు. ఎందుకంటే ఒకసారి రెండుసార్లు నమ్ముతారు, మరి పదిసార్లు అబద్ధం చెప్పుకుంటా పోటు ఏ ఒక్కటి కూడా తీర్చకుండా మరి ఇటు రైతుల్ని, మహిళల్ని, విద్యార్థుల్ని, యువతని మరి ఎవరిని ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని రాష్ట్రకి వాళ్ళకి పెట్టి ఎవరికైతే ఉద్యోగస్తులకి మాట చెప్పారు, ఉద్యోగస్తులు ఇస్తానటువంటి వాళ్ళకి ఏవైతే చెప్పినారో ఆ రోజు ఎలక్షన్ ముందు వాళ్ళని కూడా మర్చిపోయినారు. రాష్ట్ర ప్రభుత్వం గాడి తెప్పేసి కేవలం సంపాదనకే పరిమితం అయిపోయి పరిమితం అయిపోయింది. మరి రాష్ట్రంలో ఉన్న మంత్రులు కూడా ఏం మాట్లాడే పరిస్థితులు లేరు. ఎవరు ఏ యొక్క శాఖ అయినా కూడా మర్చిపోయే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మేమంతా ఇక్కడంతా చెప్పేది ఏంటంటే దయచేసి ఈ కోటి సంతకాలు అన్నది కోటి సంతకాలు పైన వచ్చేసి మరి అందరూ బయటకు వచ్చి పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ బయటకు వచ్చి సంతకాలు చేశారు. వాళ్ళ యొక్క నిర్ణయాన్ని మేము చెప్పేది ఏంటంటే గవర్నర్ గారికి మా మా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కలిసిన నాటికి గవర్నర్ తప్పకుండా ఈ యొక్క మేము సేకరించినటువంటి సంతకాలు తమ దగ్గర తీసుకొస్తున్నారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తప్పకుండా ఈ యొక్క ఏదైతే పదిహేడు కాలేజీలు ఉన్నాయో పదిహేడు కాలేజీలు కూడా గవర్నమెంటే ఏర్పాటు చేసి గవర్నమెంటే ఈ యొక్క పదిహేడు కాలేజీలు నిర్మించి మరి పేద బడుగు బలహీన వర్గాలకి ఏ ఒక్క మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క కాలేజీలు తీసుకొచ్చాడో అదేవిధంగా కూడా వైద్యం కూడా ఏదైతే మనం ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లు అయితే ఎక్కడైతే మనకు హాస్పిటల్ ఉంటుందో మరి కాలేజీ ఉంటుందో అక్కడ మంచి హాస్పిటల్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది. కాబట్టి పేదలందరూ కూడా ఆ యొక్క హాస్పిటల్కి పోయేసి మరి మంచి వైద్యాన్ని తీసుకునే మంచి అవకాశం ఉండే ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కలలు తప్పకుండా నెరవేరుస్తాయి. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమం చేశాడు. ఏదైనా సరే చేసినాడు ఈ రాష్ట్రంలో ఏదైనా మంచి పేదలకు ఏదైనా చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఇప్పుడు చెప్తున్నారు మేము ఒకటో తేదీ పెన్షన్ ఇస్తామని, ఏదైనా మన కార్యక్రమం చేసుకున్నారో ఆ ఒకటో తేదీ పెన్షన్ చేసుకుంటున్నారు వాళ్ళు. ఇంకేదైనా సంక్షేమం చేయలేకపోతున్నారు, అభివృద్ధి చేయలేకపోతున్నారు. పేద ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. రాబో రోజులు తగినట్టు బుద్ధి చెప్తారు. మరి పేద ప్రజలు ఏదైతే నమ్ముకొని మీకు ఓట్లు వేశారో వాళ్ళని నట్టేట ముంచేశారు కాబట్టి తప్పకుండా మీకు ఆ ఉసిరి తగులుతుంది. ఏదైనా బిడ్డలు ఈరోజు కూడా ఫీజు రియంబర్స్మెంట్ కట్టక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దానికి తోడు ఏదైతే గవర్నమెంట్ కాలేజెస్ దాన్ని ప్రైవేటీకరణ చేయటం అనేది చాలా దురదృష్టకరం, దుర్మార్గం. ఇది ఇది మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఖండిస్తున్నాను. ఇటీవల కాలంలో కూడా గౌరవ మా యొక్క కోవూరు నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి పిఎస్సిసి సభ్యులైనటువంటి మన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారి నేతృత్వంలో మరి ఒకసారి నిరసన ర్యాలీ చెప్పాం, జరిపాం, బ్రహ్మాండంగా జరిగింది. అది కాకుండా కూడా ఇటీవల కాలంలో కూడా అరవై వేలు మేము సేకరించినవి కూడా అన్నీ కూడా కలిసి జిల్లా పార్టీ ఆఫీస్కు పనిచే పంపించడం జరిగింది. సో కోవూరు నియోజకవర్గంలో మీకు అందరికీ తెలుసు, చైతన్యవంతమైన నియోజకవర్గం, డెల్టా నియోజకవర్గం. రైతులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి పాలకులు ఒకసారి రైతుల సైడ్ చూడాలి. రైతులకి ఈ నియోజకవర్గం డెల్టా ఐదు మండలాలు అంటే ఐదు మండలాలు డెల్టా కాబట్టి మరి ప్రత్యేకించి కాలువల విషయంలో అయితేనేమి, విత్తనాల విషయంలో అయితేనేమి, యూరియా విషయంలో అయితేనేమి, ప్రొక్యూర్మెంట్ విషయంలో అయితేనేమి, ప్రతి ఒక్క విషయంలో కూడా రైతులు చాలా నానా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పాలకులకైతేనేమి అధికారుల దృష్టికి తీసుకెళ్ళి రాబో రోజులన్నా ఒక ప్రణాళికబద్ధంగా చేసి రైతులను ఆదుకోవాల్సిన పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇది డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్, ఫైనల్గా నేను చూస్తే కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్ పైన రౌడీ షీట్ ఓపెన్ చేశారు. త్వరలో ఇంకొద్ది మంది మీద కూడా ఓపెన్ చేస్తారని చెప్పి ఒక ప్రచారం అయితే జరుగుతూ ఉంది.
ఇప్పుడు బొబ్బల శ్రీనివాస్ యాదవ్ గారు ఎక్కడ డైరెక్ట్గా కొట్లాటకు పోయింది ఏం లేదు. ఏదైనా ఉంటే పార్టీ గురించి మాట్లాడుంటాడు. దాని మీద కూడా ఇప్పుడు తెలిసి రాష్ట్ర ప్రభుత్వం ఏదన్నా కానీ మన పార్టీ ఏదన్నా ప్రభుత్వాన్ని ప్రజల తరపున ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే దానికి ఒక కేసు, ఇంకేదైనా ప్రెస్ మీట్ పెడితే దానికి ఇంకో రౌడీ షీటు, ఈ విధంగా తయారైనారు. కానీ ఏదైతే ప్రజలకి చేయాల్సింది మానుకొని ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు అయితేనేమి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న కార్పొరేటర్లు అయితేనేమి, మాజీ ఏదైనా ఉన్నట్టు పదవులు ఉండేవాళ్ళని కూడా ఇబ్బంది పెట్టి మరి వాళ్ళు జైలుకి పంపించి తద్వారా వీళ్ళు ఆనందం పొందుతున్నారు. కానీ పేద ప్రజలకు ఏదైనా చేయాలి. కానీ ఈ యొక్క దాని గురించి నిన్నే ఎస్పీ గారిని కలవటం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలు తప్పకుండా న్యాయం జరుగుతుందని నేను కూడా కోరుకుంటున్నా. బొబ్బల శ్రీనివాస్ యాదవ్ ఒక మంచి వ్యక్తి కాబట్టి కార్పొరేటర్గా అక్కడ మూడు సార్లు గెలిచి ఉన్నాడు. ఆయన మంచి పేరు ఉన్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి మీద కూడా ఇటువంటి రౌడీ షీట్ ఓపెన్ చేయడం అంటే ఒక రకంగా చూసుకుంటే పోలీసు వారు కూడా చిన్నదనం ఇది. అంటే ఎందుకు ఏమి ఆయన చేసింది, ఏం ఎన్ని చేస్తే ఆయనకు ఆయన మీద మనం ఓపెన్ చేస్తున్నాం దాని మీద కూడా పునరాలోచించుకోవాలి. దాని విషయం నేను చెప్పినా, లేదంటే న్యాయస్థానాలు ఆశ్రయించి నా జరగాల్సిన న్యాయం గురించి మేము పోరాడుతాం.
జగన్ నెల్లూరు పర్యటనప్పుడు జగన్ను చూడడానికి దూసుకుని ముందుకు వచ్చాడనే కారణంతో రౌడీ షీట్ ఓపెన్ చేశారంట.
జగన్మోహన్ రెడ్డి మా పార్టీ నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకులు. రెండు కార్యక్రమాలు నెల్లూరు జరగడానికి నెల్లూరుకు వచ్చినాడు. ఒకటి వచ్చేసి గోవర్ధన్ రెడ్డి గారు జైల్లో ఉండి పరామర్శించడానికి, ఒకటి వచ్చేసి అమా అమానుషంగా మన నలభై ప్రసన్న కుమార్ ఇల్లు ధ్వంసం చేసిన ఘటనలో వీళ్ళిద్దరిని పరామర్శ నెల్లూరుకు వచ్చినప్పుడు మరి అభిమానులు, మా కార్పొరేటర్లు, ఉన్నటువంటి నాయకులు, స్థానిక సంస్థ ప్రజాప్రతినిధులు ముందుకు వెళ్తారు చూడటానికి. కానీ కానీ జగన్ గారితో పరిచయం ఉండే వ్యక్తి జగన్ గారిని చూడాలా, జగన్ గారు దీంట్లో నేను కూడా పాలు పంచుకొని ముందుకు వస్తాం. అంత మాత్రాన జగన్ గారి గురించి జగన్ గారు మేము హాని తలపెట్టేవాళ్ళం కాదు కదా, ఆడకొచ్చిన వాళ్ళు ఏమైనా మేము చేసేవాళ్ళం కాదు కదా. ఆప్యాయత ఎక్కువ ఉంది కాబట్టి ఆయన చూడాలా, ఆయన ఆయనకి ఆయనకి ఒక పలకరింపుగా ముందుకు వచ్చి ఉంటాడు. దానికి కూడా మళ్ళీ వచ్చేసి రౌడీ షీటు దాని కేసులు పెడుతున్నారంటే ఇంకా దానికి ఇంకేం మనం చెప్పాల్సింది ఏమి ఉండదు.
Okay sir, thank you sir. ఇది పరిస్థితి. ఏదేమైనా కానీ ఇప్పటి వరకు ఇటు కోటి సంతకాల సేకరణ కావచ్చు, అదేవిధంగా జిల్లాలో అకాల వర్షాల వల్ల జరిగిన నష్టపరిహారం మీద, అదేవిధంగా గంజాయి మీద, వీటన్నిటి మీద కూడా ఇటు మాజీ డీసీఎంసీ చైర్మన్, అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వీరచలపతి స్పష్టంగా స్పందించారు. ఏదేమైనా జిల్లాలో రాక్షస పాలన కొనసాగుతుందని, ఈ యొక్క సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ కాదు అని, సూపర్ ఫ్లాప్ అయినాయి అని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క అక్రమ కేసులు కూడా బనాయిస్తున్నారని, దీనిపైన పోలీసులు ఆత్మ విమర్శ చేసుకోవాలని చెప్పి కూడా ఇటు ఇటు వీరచలపతి చెప్పడం జరిగింది. ఏదేమైనా జిల్లాలో మాత్రం ఈ అకాల వర్షాల వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారని, వాళ్ళపైన పూర్తిగా ఒక కమిటీ వేసి వాళ్ళందరికీ నష్టపరిహారం అందే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి వీరచలపతి డిమాండ్ చేయడం జరిగింది. కెమెరామెన్ సునీల్తో శ్రీనివాసరెడ్డి, నెల్లూరు నుంచి.